ఏమైందంటే రామాయణంలో విలన్స్ ఎవరు? రావణుడు కదా.
రావణుడు.
రావణుడు వాళ్ళు త్రీ బ్రదర్స్ అన్నమాట. రావణుడు, విభీషణుడు, కుంభకర్ణుడు, వీళ్ళు ముగ్గురు త్రీ బ్రదర్స్ అన్నమాట. అయితే ఏమవుతుందంటే ఎన్నో సంవత్సరాల పాటు వీళ్ళు తపస్సు చేస్తూ ఉంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి మీకు ఏం వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు రావణుడు ఏం కోరుకుంటాడంటే, నేను దేవతల చేత గాని రాక్షసుల చేత గాని జంతువుల చేత గాని చనిపోకూడదు అని చెప్పి కోరుకుంటాడు. సో తదాస్తు అంటాడనమాట బ్రహ్మదేవుడు. నెక్స్ట్ విభీషణుడు ఏమంటాడు? అప్పుడు విభీషణుడు వచ్చి నేను ఎప్పుడు నిజమే చెప్పాలి అని చెప్పేసి కోరుకుంటాడు. సో తదాస్తు అంటాడు. నెక్స్ట్ ఎవరు వస్తారు? కుంభకర్ణుడు. కుంభకర్ణుడు వరం కోరుకోవడానికి వచ్చేలోపు దేవతలు వచ్చి కుంభకర్ణుడికి వరం ఇవ్వద్దు, తనకి వరాలు ఇస్తే ఈ లోకం చాలా ఇబ్బంది పాలవుతుంది అని చెప్తారనమాట. అప్పుడు నేను ఆల్రెడీ వరం ఇస్తానని చెప్పేశాను కాబట్టి నేను వెనక్కి తీసుకోను, దాన్ని.